ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా karkataka Rasi యొక్క ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. ఈ karkataka Rasi వారు అంటే పునర్వసు నక్షత్రంలో 4వ పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము హీగా కలవారు, పుష్యమి నక్షత్రము 1, 2, 3 పాదములలో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము హే, హూ, హే, హోడా అనే అక్షరముల వారు, డి, do, day, do అనే అక్షరములుగా కలవారికి ఈ karkataka Rasi యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. ఈ karkataka Rasi వారికి ఈనంతా కూడా ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ karkataka Rasi వారికి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిని ఆత్మస్థైర్యంతో పట్టుదలతోటి పూర్తి చేస్తారు. శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలిసి మెలసి నడుచుకుంటారు. బంధువులతో కలిసి శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. విదేశీ ప్రయత్నాలన్నీ కూడా మంచి సఫలీకృతమవుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు పొందగలుగుతారు. మీ వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. కొత్త కొత్త వాహనాల్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రిక్ వాహనాల్ని, మీ ఎలక్ట్రిక్ స్కూటర్లను కూడా కొనుగోలు చేస్తారు పిల్లల కోసం.
కొంత ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు పొంచి ఉంటాయి కనుక మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయడం చాలా మంచిది. ఏ పనిని ప్రారంభించినప్పటికీ ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసిన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు మీరు. అనవసరమైన విషయాలు ఎక్కడా మాట్లాడకండి. విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి అన్ని రంగాలలో. ఎప్పటి నుంచో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చిగురిస్తాయి, అనుకూలంగా ఉంటాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. మిమ్మల్ని నమ్ముకున్న వారికి తప్పకుండా సహాయం చేసేటువంటి సహృదయం కలవారుగా ఉంటారు. అలాగే కుటుంబ పరంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇతరులపై ఆధారపడి పని చేసుకోకుండా మీ మీద మీదే ఆధారపడుతూ ముందుకు సాగలుగుతారు. గృహాలు కొనుగోలు చేస్తారు. గృహాల సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. మంచి మంచి ఖరీదైనటువంటి దుస్తులు కూడా కొంటారు. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలుంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. అలాగే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్న వారికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. అలాగే గణపతికి గరికతోటి గరికమాలని సమర్పించుకోండి. పేదవారికి అన్నదానాన్ని, వస్త్రదానాన్ని మీకు తోచిన విధంగా చేసుకోండి. ఇంకా సులభమైన పద్ధతిలో పరిహారాలు పొందాలి అనుకుంటే మీరు నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, అలాగే బిజినెస్ ఆయిల్స్, జాబ్ లేదంటున్నారా జాబ్కు సంబంధించిన ఆయిల్స్, ధనాకర్షణ అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్స్, బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్ ఆయిల్స్, అలాగే పిల్లల పుట్టకి ఇబ్బంది పడుతున్నారా, మహాకాల సర్పంతో ఇబ్బంది పడుతున్నారా మహాకాల సర్పదోషానికి ఆయిల్స్, పితృదోషాలతో ఇబ్బంది పడుతున్నారా పితృదోషాలకు సంబంధించిన oils, black magic oils, sugar oils, thyroid oils, రకరకాలైనటువంటి పిల్లలు చదువులో వెనకబడుతున్నారా పిల్లలకి చదువుకు సంబంధించినటువంటి నుంచి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్, ఇవన్నీ కూడా మా దగ్గర సులభమైన పద్ధతిలో తక్కువ రేట్లో దొరుకుతాయి. అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇస్తాయి. వీటిని వాడండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మీ యొక్క భవిష్యత్తుని 3 పూలు 6 కాయలుగా ఉంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.
2025 ఫిబ్రవరి మాస ఫలితములు మకర రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం బో జాజీ అనే అక్షరములుగా కలవారు. శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, కీ కు కే కో అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదంలో గా గీ అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మాసం చాలా బాగుంది, మంచి ఎదుగుదల కనిపిస్తుంది ఈ మకర రాశి వారికి. అప్పులన్నీ సరైన సమయానికి తీర్చుకోగలుగుతారు. బ్యాంకు లోన్లన్నీ కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ అర్థం చేసుకొని ముందుకు సాగగలుగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది, కొంత ఫలితాలు అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. సంపాదించాలి అనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, రాబడి తక్కువగా ఉంటుంది, నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు అనుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మధ్యలో ఆ పనిని ఎప్పుడు కూడా వదిలేయకండి. అలాగే సరైన సమయానికి సరైన నిర్ణయాలు మీకు అందుతాయి. అలాగే లగ్జరీ జీవితాన్ని కూడా గడుపుతారు. ఏదో సాధించాలి అనేటువంటి తపన మీలో పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలతో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. భర్తని అర్థం చేసుకోలేకపోవడం వలన కొన్ని ఇబ్బందులు స్త్రీలకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. నరదృష్టి ఎక్కువగా ఉంది మీకు, చాలా జాగ్రత్తగా ఉండండి. మొండిగా చేస్తే కానీ మీ పనులన్నీ టకటకటకటక ముందుకు సాగవు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరికను కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమించిన వ్యక్తుల కోసం ఖర్చు చేస్తారు. ఒంటరితనం బాధలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. పార్ట్ టైం బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా కొంత బాగుంటుంది. గృహ సౌఖ్యం కలిగి ఉంటారు. సినిమా రంగంలో వాళ్ళకి, చిత్రరంగంలో వాళ్ళకి కొంత కష్టపూరితంగా ముందుకు సాగుతారు. అలాగే వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం, వివాహాలు కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తే వివాహం సూచనలు బాగుంటాయి. ఇంకా వీరు వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలాగే సూర్య భగవాన్ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. ఇంకా ఎక్కువ ఫలితాలు రావడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, business oil, money attraction oil, job oils, షుగర్కి, థైరాయిడ్కి, ఆల్కహాలు మానిపించటం కానీ, పిల్లలు చదువులో వెనకబడుతుంటే జ్ఞాపక శక్తి కోసం ఆయిల్స్, మహాకాలసర్పదోషానికి, కాలసర్పదోషానికి, పితృదోషాలకి, అలాగే బ్లాక్ మ్యాజిక్కి, నరదృష్టి పోవడానికి మంచి మంచి ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, వాటిని వాడండి. అద్భుతమైనటువంటి తక్కువ సమయంలో మంచి భవిష్యత్తును పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.